Welcome to our channel friends. APSRTC ఉద్యోగులు higher pension డిమాండ్ నోటీసులు వచ్చి చాలామంది చూసుకోకపోవడం వల్ల ల్యాప్స్ కావడం జరిగింది. అందుకని మే 31, 2024 లోపల డిమాండ్ నోటీసులు డబ్బులు కట్టవలసిన వారి లిస్ట్ ఇది. ఈ లిస్టు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసుకోవాలంటే మీ సెల్లో మైక్రోసాఫ్ట్ 365 అనే యాప్ ఉండాలి. మీరు కావాలంటే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ ఓపెన్ చేసినప్పుడు మీరు లిస్ట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇది ఆ యాప్ ద్వారా ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఈ యాప్ను డౌన్లోడ్ అయిన తర్వాత దాని మీద టచ్ చేస్తే మీకు లిస్ట్ కనపడుతుంది. ఈ లిస్టు మే 31, 2024 లోపల డిమాండ్ నోటీసులకు డబ్బులు కట్టవలసిన వారి లిస్ట్ ఇది. మీరు ఇంతవరకు చూసుకోకపోయినట్టయితే కనీసం ఈ లిస్ట్లో మీ పేరు కనుక ఉంటే కనుక వెంటనే డిమాండ్ నోటీస్ డౌన్లోడ్ చేసుకొని సంబంధించినటువంటి డబ్బులు హయ్యర్ పెన్షన్కు కట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. మరి ఈ లిస్ట్లో డిపో పేరు ఉండదు, మీ యొక్క స్టాఫ్ నెంబరు, పేరు మరియు యూఏఎన్ నెంబర్ ఉంటుంది. మీరు ఈ మొత్తం లిస్టు వెతుకోవాల్సిన అవసరం లేకుండా మీ యొక్క స్టాఫ్ నెంబర్ ద్వారా మీ పేరు ఉందో లేదో చూసుకోవచ్చు. ఇక్కడ పైన సెర్చ్ బార్ ఉంది కదా, భూతద్దం గుర్తు, దానిపైన టచ్ చేసి అక్కడ మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఒకవేళ మీకు కనుక డిమాండ్ నోటీస్ వచ్చి ఈ నెలాఖరు లోపల డబ్బులు కట్టవలసి ఉంటే ఇక్కడ మీకు చూపిస్తుంది. ఇక్కడ సెర్చ్ బార్లో ఉదాహరణకు నేను ఒక స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి చూపిస్తాను. ఇక్కడ స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి కింద సెర్చ్ ఆప్షన్ అంటే భూతద్దం గుర్తుంది కదా కీప్యాడ్లో, దానిపైన టచ్ చేస్తే వెంటనే వారి యొక్క పేరు మరియు స్టాఫ్ నెంబరు, చివరిలో యూఏఎన్ నెంబర్ కనిపిస్తుంది. మరి ఈ ఫైలు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి ఈ ఫైల్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీ ఫోన్లో మైక్రోసాఫ్ట్ 365 యాప్ ద్వారా ఓపెన్ చేసినప్పుడు మాత్రమే ఈ సెర్చ్ ఆప్షన్ వస్తుంది. మరి ఇంతవరకు డిమాండ్ నోటీసులు చెక్ చేసుకుని వారు ఈ లిస్ట్లో మీ పేరు ఉంటే ఈ నెల 31 లోపల తమ యొక్క డిమాండ్ నోటీసులకు డబ్బులు కట్టవలసిందిగా higher pension కోసం విజ్ఞప్తి. మరి వారికి రిమైండ్ చేయడం కోసం ఈ వీడియో తయారు చేయబడింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.